రండి, కదలి రండి, Hindu బంధువులంతా తరలి రండి. హిందూ సమ్మేళన ఆహ్వానం మన chilakaluripet నగరంలో నిర్వహించు తేదీ డిసెంబర్ పదమూడవ తేదీ శనివారం ఉదయం తొమ్మిది గంటలకు. స్థలం R V S C V S high school ground, Chilakaluripet. ప్రధాన వక్త ఆదరణీయ శ్రీ భాగయ్య గారు, అఖిల భారత కార్యకారిణి సదస్యులు, గౌహతి. ముఖ్య అతిథులు శ్రీ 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 నిత్య విద్యానంద భారతి స్వాముల వారు, దశ మహావిద్యల సిద్ధ గురువు, ఆది పరాశక్తి దేవాలయ క్షేత్ర పీఠాధిపతులు, భారతీయ హైందవ సనాతన ధర్మ ఐక్య వేదిక రాష్ట్ర అధ్యక్షులు పూజ్య స్వామి యజ్ఞానంద గారు, ఆచార్య ఇన్ఛార్జ్ ప్రెసిడెంట్ చిన్మయ మిషన్ జగదేవపూర్, తోట రాజశేఖర్ గారు, joint commissioner commercial taxes Vijayawada. హిందువువని గర్వించు, హిందువుగా జీవించు. కావున chilakaluripet నియోజకవర్గ Hindu సోదర సోదరీమణులు అందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాం. రండి, కదలి రండి. దేశం ధర్మం రక్షణ మన కర్తవ్యం. గమనిక, అన్న ప్రసాదముల స్వీకరణ అనంతరం కార్యక్రమం పూర్తి అవుతోంది. అధ్యక్షులు శ్రీ పేర్ని వీరనారాయణ గారు, Shri Dhanalakshmi group of companies director, కార్యదర్శి శ్రీ వెల్లంపల్లి శ్రీరాములు, chilakaluripet ఖండ సహకార్యవాహ మరియు Potti Venkata Sivaratna Babu, the gold and silver merchant association president.